Hi friends, నా పేరు lifeorama. ఇక్కడ నేను చెప్పేది వినరా వేమా. కొత్తగా ధ్యానం చేస్తున్నప్పుడు కొన్ని పొరపాట్లు జరిగే అవకాశాలు ఉంటాయి. అటువంటి విషయాల గురించి వివరించమని ఇంతకుముందు మెడిటేషన్ పై చేసిన వీడియోస్లో మీరు కమెంట్స్ ద్వారా తెలియజేశారు. ఈసారి మీరు ధ్యానం చేస్తున్నప్పుడు ఎటువంటి పొరపాట్లు చేయకూడదంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అంతర్యుద్ధం. ఎప్పుడైనా ధ్యానం చేస్తున్నప్పుడు మీరు ఏం ఆలోచిస్తారో గమనించుకున్నారా? ఉదాహరణకి ఇంట్లో సరుకులు నిండుకున్నాయని లేదా కరెంటు బిల్ కట్టాలని ఆలోచన మనసులో తిరుగుతుంది. కరెక్ట్గా అది మీరు రోజు ధ్యానం చేసే సమయం అవ్వడంతో ధ్యానం చేయడం మొదలుపెట్టారు. కానీ ధ్యానం చేస్తున్నంతసేపు మీరు కొనాల్సిన సరుకులు, కట్టాల్సిన కరెంటు బిల్ గురించి ఆలోచిస్తుంటారు. దీనివల్ల మీ మనసులో ప్రశాంతత ఉండదు. ఇలా అవ్వకూడదంటే ధ్యానం చేస్తున్నప్పుడు మీకు ఎన్ని పనులు పెండింగ్ ఉన్నా కాసేపు వాటి గురించి మర్చిపోయి సంతోషంగా సంతృప్తితో ఉన్నారని అనుకుంటూ ధ్యానం మొదలు పెట్టండి. ధ్యానం చేసిన తర్వాత మీ పనులు పూర్తి చేసుకోండి. ఒకవేళ అలా కుదరకపోతే ముందు చేయాల్సిన పనులన్నీ పూర్తి చేసుకొని ధ్యానం మొదలు పెట్టండి. లెక్కలు మానేయండి. ఇవాళ ధ్యానం బాగా చేశాను, నిన్న అంత బాగా చేయలేదు, పోయిన సంవత్సరం నుంచి ఎంతో కొంత ధ్యానం బాగానే చేస్తున్నాను, ఇటువంటి ఆలోచనలు మానేయండి. ఇలా ఆలోచించడం వల్ల మెడిటేషన్ని వివిధ భాగాలుగా చూడటం మొదలు పెడతారు. దానితో మీకు ఉండాల్సిన నమ్మకం తగ్గిపోతుంది. ఇక నమ్మకం లేనప్పుడు మెడిటేషన్ పట్ల ఉండే ఆసక్తి కూడా తగ్గిపోతుంది. అందుకే మెడిటేషన్తో మీకు ఎటువంటి అనుభూతి కలుగుతుందో దాని గురించి మాత్రమే ఆలోచించండి. దీనితో మీ ఆసక్తి పెరుగుతుంది. మెడిటేషన్లో ఎటువంటి అధ్యాయాలు ఉండవు. అందులో ఉండే అనుభవం మొత్తం ఒక్కటిగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. స్థిరత్వం. మెడిటేషన్లో ఎటువంటి రిజల్ట్స్ కనిపించట్లేదంటే మీరు దాన్ని రెగ్యులర్గా అనుకున్న టైంకి చేయట్లేదు అనేది కూడా ఒక కారణం. ఉదాహరణకు ఇవాళ పొద్దున కాసేపు ధ్యానం చేశారు, మళ్ళీ ఒక వారం తర్వాత ధ్యానం చేశారనుకోండి, దానివల్ల మీకు దక్కే రిజల్ట్ కోరుకున్నంత ఉండకపోవచ్చు. మీరు ఏ పని చేసినా దాన్ని నిరంతరంగా సాధన అంటే ప్రాక్టీస్ చేస్తే ఆ పనిలో ఉత్తీర్ణత సాధిస్తారు. మెడిటేషన్ కూడా అంతే. మొదటి ప్రయత్నంలోనే అనుకున్న రిజల్ట్ సాధించలేము. రిజల్ట్ సాధించడానికి పట్టే సమయం మీలో స్థిరత్వాన్ని పెంచుకోవడానికి ఉపయోగించుకోండి. మెడిటేషన్లో స్థిరత్వం ఉంటే కోరుకున్న రిజల్ట్ లభించడం చాలా సులభం. అది నిరంతర సాధన ద్వారా మాత్రమే సాధ్యం. అభిప్రాయం. ధ్యానం చేసే వాళ్లలో రెండు రకాల జనాలు ఉంటారు. మొదటిది ధ్యానం ద్వారా వారు కోరుకున్న గోల్కి చేరుకునేవారు. రెండోది ధ్యానం ద్వారా ఎటువంటి రిజల్ట్ పొందలేక మెడిటేషన్పై ఒక నెగటివ్ అభిప్రాయాన్ని ఏర్పరచుకునేవారు. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. కొంతమందికి ఫలానా పని చేస్తున్నామంటే గెలుస్తామా లేక ఓడిపోతామా అనే భయం ఉంటుంది. ఆ క్షణంలో మన మంచి కోరేవారు పాజిటివ్గా ఆలోచించి నువ్వు చేరుకోవాలనుకుంటున్న లక్ష్యంపై, నడుస్తున్న దారిపై నమ్మకం తెచ్చుకొని చేయాల్సిన పని చేయి, రిజల్ట్ దానంతట అదే వస్తుంది అని అంటూ ఉంటారు. మెడిటేషన్ కూడా అటువంటిదే.
మెడిటేషన్పై పూర్తి నమ్మకం ఉన్నప్పుడు మీకు రిజల్ట్ దానంతట అదే వస్తుంది. ఒకవేళ మొదటి ప్రయత్నంలో సాధించలేకపోతే నిరుత్సాహపడకుండా మళ్ళీ ప్రయత్నించండి, తయారవ్వండి. మెడిటేషన్ ద్వారా ప్రశాంతతను పొందిన వారు దాన్ని ఒక ఎక్సర్సైజ్ అనడం కంటే ఒక అనుభూతి అనడం మంచిదంటారు. ఈ అనుభూతిని పొందడానికి ముందుగా తయారవ్వాల్సి ఉంటుంది. అంటే మెడిటేషన్ చేసే ముందు మెల్లమెల్లగా మీకున్న బాధలు తగ్గిపోయినట్టు, సమస్యలు దూరమైనట్టు ఫీల్ అవ్వడం మొదలు పెడితే ధ్యానం ఎంతో సునాయాసంగా చేయగలరు. సింపుల్గా చెప్పాలంటే మెడిటేషన్పై నమ్మకం బలపరుచుకోవాలి. ఇక్కడ కన్ఫ్యూజన్ని క్రియేట్ చేసే విషయాన్ని గమనించండి. మెడిటేషన్ చేస్తే సమస్యలన్నీ దూరం అయిపోతాయి అంటారు, కానీ సమస్యలు దూరం చేసుకొని మెడిటేషన్ చేయడం ఏంటి అని చాలామంది అనుకుంటారు. ఉదాహరణకు మీరు రోజు చేసే పనులే తీసుకోండి. ఫలానా చోటికి వెళ్ళడం, ఆఫీస్లో పని చేయడం, అసైన్మెంట్స్ పూర్తి చేయడం, ఇవన్నీ మీరు మొదలుపెట్టినప్పుడు అవి పూర్తి చేస్తారనే నమ్మకం మీలో ఉంటుంది. ఈ నమ్మకం మొదట బలవంతంగా ఏర్పరచుకున్నా కూడా కొంతకాలానికి సహజంగా కలిగే నమ్మకంలా మారిపోతుంది. అటువంటి నమ్మకాన్ని ధ్యానంపై ఏర్పరచుకుంటే మీరు తయారైనట్టు గుర్తించండి. ఉత్సాహం. కొన్నిసార్లు మెడిటేషన్ చేస్తున్నప్పుడు ఇప్పుడు నేను కూర్చొని ఆలోచిస్తున్నాను, నాలో మంచి ఆలోచనలు వస్తున్నాయి, నేను బాధపడుతున్నాను అంటూ ఆ ఫలానా క్షణంలో ఏం చేస్తున్నారు, ఏం ఫీల్ అవుతున్నారు అనే ఆలోచనలు దూరం చేయాలి. జనరల్గా ఈ ఆలోచనలు మెడిటేషన్ చేస్తున్నారనే ఉత్సాహంలో మొదలవుతాయి. ఒకసారి అటువంటి ఆలోచనలు మొదలైతే మీ దృష్టి మెల్లగా దారి మళ్ళుతుంది. ఒకసారి దారి మళ్ళిందంటే మునుపటి పాయింట్లో చెప్పిన ఇతర ఆలోచనలపై మీ ఫోకస్ షిఫ్ట్ అయ్యి మెడిటేషన్పై ఉండాల్సిన ఫోకస్ పూర్తిగా పోతుంది. అలా అవ్వకూడదంటే ధ్యానాన్ని మీరు రోజు చేసే దినచర్యలో సర్వసాధారణమైన విషయంగా భావించండి. అప్పుడు మనసులో పెరిగే ఉత్సాహం అదుపులోకొచ్చి మెడిటేషన్పై ఫోకస్ ఉంటుంది. పరిపూర్ణత. ధ్యానం అనగానే అందరూ కేవలం ప్రశాంతమైన చోటులో మాత్రమే చేయాలనుకుంటూ ఒక పర్ఫెక్ట్ ప్లేస్, పర్ఫెక్ట్ పొజిషన్ కోసం వెతుకుతూ ఉంటారు. ఈ పర్ఫెక్షన్ కోసం మీరు చేసే వెతుకులాటలో మెడిటేషన్లో ఉండే అసలైన మధురానుభూతిని కోల్పోతారు. నిజానికి ధ్యానం ఎందుకు చేస్తాము? మనసులో ఉండే గందరగోళాన్ని దూరం చేయడానికి. సో ముందుగా ఈ నిజాన్ని అర్థం చేసుకోవాలి. జనరల్గా ఒక యుద్ధంలో గెలవాలంటే ఆ యుద్ధం చెయ్యాలి. కానీ ధ్యానంలో చేసే యుద్ధంలో శాంతి మీ ఆయుధం అవుతుంది. ప్రశాంతత కోసం ఎవ్వరూ లేని ప్రదేశానికి వెళ్లే ప్రయత్నం మానుకొని ఎంత కష్టమైనా పనిగట్టుకొని మీ దృష్టి మళ్లే చోటులో ధ్యానం చేయడానికి ప్రయత్నించండి. ఇలా మెడిటేషన్ చేస్తున్నప్పుడు అన్ని శబ్దాల మధ్యలో మీ మనసు ప్రశాంతతను సాధించడం మీకు మీరు గమనిస్తారు. ముందు జాగ్రత్త. జబ్బు చేసినప్పుడు మందులు వేసుకుంటారు, కానీ అదే జబ్బు చేయకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటే అసలు సమస్య ఉండదు కదా. అదేవిధంగా ధ్యానాన్ని కూడా ఉపయోగించుకోవాలి. కొంతమంది ఒక సమస్య వచ్చిందంటే వాళ్ళ మనసంతా బాధతో నిండినప్పుడు ధ్యానం చేస్తుంటారు. అలా చేస్తే రిజల్ట్ ఉంటుంది, కానీ మీరు కోరుకున్న రిజల్ట్ పూర్తిగా దక్కుతుందా లేదా అనేది మీరు ఏర్పరచుకునే ఫోకస్ బట్టి ఉంటుంది. ముందు చెప్పినట్టు మీరు మొదటి నుంచే ధ్యానాన్ని మీ దినచర్యలో ఒక భాగంగా చేర్చుకున్నట్లయితే మీకు ఎటువంటి కష్టం వచ్చినా బలంగా నిలబడతారు.
ఈ విధంగా మెడిటేషన్ ముందు జాగ్రత్తలా పనిచేస్తుంది. ఉద్దేశపూరితం కాకూడదు. ఫలానా పని చేస్తే వచ్చే రిజల్ట్ దక్కినప్పుడు ఆనందం కలుగుతుందని కోరుకోవడం కంటే ఆ ఫలానా పని చేయడమే మీకు ఆనందాన్ని కలిగిస్తుంది అనుకుని పని చేయమని భగవద్గీతలో చెప్పడం జరిగింది. అదేవిధంగా మెడిటేషన్ చేస్తున్నప్పుడు మీరు ఏ ఉద్దేశంతో అయితే చేస్తున్నారో మర్చిపోండి. మెడిటేషన్ చేయడం మాత్రమే మీ ఉద్దేశం అనుకుని చేయండి. ఇక రిజల్ట్ సంగతి ఏంటి అని మీరు డౌట్ పడితే ముందు చెప్పినట్టుగా ధ్యానంపై నమ్మకం ఏర్పరచుకుని చేస్తే రిజల్ట్ దానంతట అదే దక్కుతుంది అనే విషయం గుర్తు చేసుకోండి. నిబద్ధత. మెడిటేషన్లో స్థిరత్వంతో పాటు నిబద్ధత ఉండాలి. ఉదాహరణకు మీరు రోజు ఫలానా టైంకి 15 నిమిషాల పాటు ధ్యానం చేస్తున్నారు. ఇలా నెల రోజుల నుంచి మొన్నటి వరకు అనుకున్న టైంకి చేశారు. ఎందుకో మీరు కోరుకున్న రిజల్ట్ దక్కలేదని నిన్న కేవలం 10 నిమిషాలు, ఇవాళ 8 నిమిషాలు మాత్రమే ధ్యానం చేశారు. ఇలా చేయడం వల్ల మీరు కోరుకునే రిజల్ట్ దొరకదు. అంతేకాకుండా ముందు చెప్పినట్టు మీ మెడిటేషన్ దక్కే రిజల్ట్ కోసం చేస్తున్నట్టు ఉంటుంది, కానీ ఆ మెడిటేషన్ ప్రాసెస్లో ఉండే ఆనందం కోసం చేసినట్టు ఉండదు. అందుకే మీరు మెడిటేషన్కి రోజు ఎంత సమయం అయితే కేటాయిస్తున్నారో అంతే కేటాయించండి. Guided meditation. కొత్తగా ధ్యానం చేస్తున్నప్పుడు ఈ టెక్నిక్ని అందరూ ఉపయోగిస్తారు. మెడిటేషన్ గురించి ఏమీ తెలియని వారికి ఇది మొదటి పాఠంగా ఎంతో ఉపయోగపడుతుంది. ఈ టెక్నిక్లో ఒక వ్యక్తి మీకు అడుగడుగున ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మెడిటేషన్ ప్రాసెస్ సరైన తీరులో చేయిస్తారు. మొదట్లో బాగుంటుంది అండ్ రిజల్ట్స్ కూడా లభిస్తాయి. కానీ అన్ని వేళలా ఈ గైడెడ్ మెడిటేషన్పై ఆధారపడకూడదు. ఎందుకంటే మెడిటేషన్లో మిమ్మల్ని ముందుకు నడిపే వ్యక్తి లేనప్పుడు మీరు మెడిటేషన్ ద్వారా ఎటువంటి రిజల్ట్స్ పొందలేకపోవచ్చు అనే అభిప్రాయం మనసులో కలుగుతుంది. అందుకే అలా అవ్వకూడదంటే ధ్యానంపై ఉన్న నాలెడ్జ్ పెరిగే కొద్దీ సొంతంగా మెడిటేషన్ చేయడం అలవాటు చేసుకోవాలి. మళ్ళీ మొదటి నుంచి ధ్యానం చేస్తున్నప్పుడు మీరు ఎటువంటి పొరపాట్లు చేయకూడదంటే ఏం చేయాలో చూద్దాం. అంతర్యుద్ధం. ధ్యానం చేస్తున్నప్పుడు మీకు ఎన్ని పనులు పెండింగ్ ఉన్నా కాసేపు వాటి గురించి మర్చిపోయి సంతోషంగా సంతృప్తితో ఉన్నారని అనుకుంటూ ధ్యానం మొదలు పెట్టండి. ధ్యానం చేసిన తర్వాత మీ పనులు పూర్తి చేసుకోండి. ఒకవేళ అలా కుదరకపోతే ముందు చేయాల్సిన పనులన్నీ పూర్తి చేసుకొని ధ్యానం మొదలు పెట్టండి. లెక్కలు మానేయండి. మెడిటేషన్లో ఎటువంటి అధ్యాయాలు ఉండవు. అందులో ఉండే అనుభవం మొత్తం ఒక్కటిగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. స్థిరత్వం. మొదటి ప్రయత్నంలోనే అనుకున్న రిజల్ట్ సాధించలేము. రిజల్ట్ సాధించడానికి పట్టే సమయం మీలో స్థిరత్వాన్ని పెంచుకోవడానికి ఉపయోగించుకోండి. మెడిటేషన్లో స్థిరత్వం ఉంటే కోరుకున్న రిజల్ట్ లభించడం చాలా సులభం. అది నిరంతర సాధన ద్వారా మాత్రమే సాధ్యం. అభిప్రాయం. ధ్యానంపై పూర్తి నమ్మకం ఉన్నప్పుడు మీకు రిజల్ట్ దానంతట అదే వస్తుంది. ఒకవేళ మొదటి ప్రయత్నంలో సాధించలేకపోతే నిరుత్సాహపడకుండా మళ్ళీ ప్రయత్నించండి. తయారవ్వండి. ఫలానా చోటికి వెళ్ళడం, ఆఫీస్లో పని చేయడం, అసైన్మెంట్స్ పూర్తి చేయడం, ఇవన్నీ మీరు మొదలుపెట్టినప్పుడు అవి పూర్తి చేస్తారనే నమ్మకం మీలో ఉంటుంది.
అటువంటి నమ్మకాన్ని ధ్యానంపై ఏర్పరచుకుంటే మీరు తయారైనట్టు గుర్తించండి. ఉత్సాహం. ధ్యానాన్ని మీరు రోజు చేసే దినచర్యలో సర్వసాధారణమైన విషయంగా భావించండి. అప్పుడు మనసులో పెరిగే ఉత్సాహం అదుపులోకొచ్చి మెడిటేషన్పై ఫోకస్ ఉంటుంది. పరిపూర్ణత. ఎంత కష్టమైనా పనిగట్టుకొని మీ దృష్టి మళ్లే చోటులో ధ్యానం చేయడానికి ప్రయత్నించండి. ఇలా మెడిటేషన్ చేస్తున్నప్పుడు అన్ని శబ్దాల మధ్యలో మీ మనసు ప్రశాంతతను సాధించడం మీకు మీరు గమనిస్తారు. ముందు జాగ్రత్త. మొదటి నుంచే ధ్యానాన్ని మీ దినచర్యలో ఒక భాగంగా చేర్చుకున్నట్లయితే మీకు ఎటువంటి కష్టం వచ్చినా బలంగా నిలబడతారు. ఈ విధంగా మెడిటేషన్ ముందు జాగ్రత్తలా పనిచేస్తుంది. ఉద్దేశపూరితం కాకూడదు. మెడిటేషన్ చేస్తున్నప్పుడు మీరు ఏ ఉద్దేశంతో అయితే చేస్తున్నారో మర్చిపోండి. మెడిటేషన్ చేయడం మాత్రమే మీ ఉద్దేశం అనుకుని చేయండి. నిబద్ధత. మెడిటేషన్లో స్థిరత్వంతో పాటు నిబద్ధత ఉండాలి. అందుకే మీరు మెడిటేషన్కి రోజు ఎంత సమయం అయితే కేటాయిస్తున్నారో అంతే కేటాయించండి. Guided meditation. Meditation గురించి ఏమీ తెలియని వారికి ఇది మొదటి పాఠంగా ఎంతో ఉపయోగపడుతుంది. ధ్యానంపై ఉన్న నాలెడ్జ్ పెరిగే కొద్దీ సొంతంగా మెడిటేషన్ చేయడం అలవాటు చేసుకోవాలి. అది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీరు నాకు ఏదైనా చెప్పాలంటే కింద కామెంట్ చేయండి, లేదా మా ఇతర సోషల్ మీడియా పేజెస్కి మెసేజ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ బటన్, అప్డేట్స్ కోసం గంట సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మీ lifeorama, తిరిగి వచ్చే వీడియోలో కలుద్దాం.